కూలిపోయిన సామ్రాజ్యం. ఈ కథను రచించిన వారు గంటి భానుమతి గారు. ఈ కథ రెండు వేల రెండు మార్చిలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. మొదట్నుంచి కూడా నగలు, నాణ్యాలు, మంచి చీరలు వీటికి నేను ఎప్పుడూ ప్రాముఖ్యం ఇవ్వలేదు. వంటింటి అందాన్ని రెట్టింపు చేసే సామాన్లనే వీటిని ఎక్కువ ఇష్టపడేదాన్ని. నాకు వంటిల్లు ఓ సామ్రాజ్యం. దాన్ని ఎలాగైనా ఏ కోణంలోంచి చూసినా అబ్బా అనిపించేలా చెయ్యాలని నా తాపత్రయం. నేను పుట్టింది పెరిగింది అమలాపురం దగ్గర ఓ పల్లెటూరు. అక్కడ మా ఇంట్లో వంటిల్లు, నట్టిల్లు అని రెండు పక్కపక్కగా ఉండేవి. ఆ రెండూ కూడా మట్టి నేలలు. వంటింట్లో పొయ్యి మట్టి పొయ్యి. మట్టి పొయ్యిల్ని రోజూ రాత్రి కడిగి ముగ్గు చేతిలో పోసుకుని మొట్టికాయలు వేసేదాన్ని. ప్రతి శుక్రవారం నట్టిల్లు వంటిల్లు అలికి ముగ్గుని గుప్పెట్లో పోసుకుని వేళ్ల మధ్య నుంచి సన్నగా జారుస్తూ గీతలు గీస్తూ పోయేదాన్ని. ఆ తర్వాత ముగ్గు గొట్టం కొన్నాక ముగ్గు వేయడం చాలా సులువు. ఈ పనుల్ని ఎంతో ఇష్టంగా చేసేదాన్ని. అమ్మా, వంటకి గట్టు కట్టించుకుందాం, హాయిగా నించుని నీట్గా చేసుకోవచ్చు. ససేమిరా కుదరదన్నారు. గ్యాస్ కొందాం, అందరిళ్లల్లో ఉంది అంటే చాలే, రోజు దేవతార్చన అది చేసుకునేవాళ్ళం, మడి ఆచారం వాళ్ళం, రోజు గ్యాస్ మీద ఎలా చేస్తాం? నా ఉత్సాహం మీద నీళ్లు పోశారు. ఏదైనా అంటే నీకు పెళ్ళయ్యాక నీ వంటిలో నీకు నచ్చినట్టుగా నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, అందుకే ఈ అమలాపురం పల్లెటూళ్ళు వదిలి నీకు హైదరాబాద్ సంబంధం చూస్తున్నాం. పెళ్ళయ్యాక హైదరాబాద్ వచ్చాను. ఆ ఇంట్లో వంటిల్లుంది. ఆ వంటిల్లు మా అత్తగారిదని తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. నా గది ఓ పడగ్గది మాత్రమే. ఆవిడికి సాయం చేయడానికి నేనుండాలి, కానీ ఏం ముట్టుకోవడానికి లేదు. ఓ రోజున ఎంతో ఉత్సాహంగా డబ్బాలు, సీసాలు, గాజు సామాన్లు అన్నీ సర్దాను. ఆవిడ వచ్చాక నన్నేమీ అనలేదు, కానీ ఇదివరకులాగానే ఆవిడ పూర్వస్థితికి వంటింటిని తీసుకొచ్చారు. ఆవిడ అనుమతి లేకుండా, ఆమెకి ఇష్టం లేకుండా ఒక్క చెంచా కూడా కదలకూడదని. సరే, ఇంక ఏ పని లేనప్పుడు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకని ఉద్యోగంలో చేరాను. అత్తగారు పోయాక వంటింటి సామ్రాజ్యం నా హస్తగతం అయింది. కానీ డబ్బుకు కటకట. టైల్స్ వేయిద్దామని అనుకున్నప్పుడో, కడపరాయి సింక్ తీసేసి స్టీల్ సింక్ పెట్టించుకుందాం అనుకున్నప్పుడో అలమర్లు దుమ్ము కొట్టుకుంటున్నాయి, డెకోలం తలుపులు పెట్టించుకుందామని అనుకున్నప్పుడు డబ్బు ఇబ్బంది, ఏదో ఖర్చు, పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, ఎంసెట్ కోచింగులు, చదువులు, ఇలా ప్రతిసారి ఏదో ఖర్చు. నా వంటిల్లు దొంగాట దోబూచులాటలే. ఓసారి నాన్నగారికి ఒంట్లో బాగాలేదంటే ఊరెళ్ళాను. నేనొచ్చాను కదా అని పెద్దొదిన వాళ్ల నాన్నగారు పెరట్లో జారిపడ్డారట అని కబురొస్తే నేదునూరు వెళ్ళింది. మేనకోడలు అమెరికా నుంచి వచ్చిందని చిన్న వదిన నందంపూడి వెళ్ళింది. నాలుగు రోజులు అమ్మా నేను బోల్డు కబుర్లు చెప్పుకుంటూ నాన్నగారి దగ్గర కూర్చుని అడ్డాట పేకాట ఆడుకుంటూ కులాసాగా గడిపేశాను. ఒక్క నాలుగు రోజులు లేకపోతే వంటిల్లు తలకిందులైపోయింది. కాఫీ పొడి దగ్గర, టీ పొడి దగ్గర పోపు సామాన్ల డబ్బాలున్నాయి. నా చెయ్యికి వీలుగా నేనన్నీ కుడి చేతి వైపు పెట్టుకుంటే అన్నీ ఇటుదటు అటుదిటు చేసింది. వేరే వాళ్ళ ఇంటి వంటిల్లు ఇలా చెయ్యడంలో ఏం సంతోషం వస్తుందో, ఏం ఆనందం వస్తుందో అర్థం కాదు. వదనలిద్దరి సణుగుడు నాకు వినపడింది. ఎంత పిచ్చిదాన్ని, నా పెళ్ళయ్యాక ఆ ఇల్లు పరాయి ఇల్లని తెలియడానికి ఇంతకాలం పట్టిందా ఏమిటో. వంటిల్లు సర్దేశాను. నా వెర్రితనం. నాకు ఆయనకి ప్రమోషన్లు వచ్చినా, జీతాలు పెరిగినా నా మోడర్న్ వంటింటి కోరిక అలాగే ఉండిపోయింది. పెద్ద పిల్లాడి చదువయింది, మంచి ఉద్యోగమే వచ్చింది. ఆయన కూడా బ్యాంకులో చాలామంది విఆర్ఎస్ తీసుకున్నారంటూ తను కూడా తీసుకున్నారు. మేమిద్దరం రోజు తెల్లవారుజామున కాఫీ తాగుతున్నప్పుడు పిచ్చాపాటి వేసుకుంటూ చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకునేవారమే. ఎప్పటిలా కాఫీ ఇచ్చి నేను వంటింటి గురించి అడిగాను. వంటింటిని మార్చాలి, ఏదైనా వాస్తు గురించా? అయినా ఆగ్నేయంలోనే ఉందిగా. అది కాదు, ఇల్లు కట్టినప్పటినుంచి అడుగుతున్నాను. పెరిగే పిల్లలు, చదువుల మూలంగా వంటింటిని అలాగే ఉంచేశాం. ఇప్పుడు డబ్బు ఇబ్బందులేం లేవు, అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది. ఓకే, వంటింటిని రెనోవేట్ చేయించాలంటావు. Okay, sanctioned. ఉండండి, మంచం మించి లేచి పరుపు కింద దాచిన ఫెమీనాలోంచి విమెన్ సెరాలోంచి కట్ చేసినవి ఆయనకి చూపించా. ఆయన కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. ఆ తర్వాత అన్నీ చకచకా జరిగిపోయాయి. Cooking range, electric chimney, laminated kitchen counter, కిటికీకి Venetian blinds, creeper, oven, micro oven అన్నీ అందంగా అమర్చడం అయింది. ఎన్నో ఏళ్లుగా వస్తువులు వాడనివి, గిఫ్టులు, క్రిస్టల్ గ్లాసులు, పెడెస్టల్ గ్లాసులు అన్నీ కూడా అందంగా అద్దాల వెనకాల సర్దాను. పైరాక్స్, కాసరోల్స్, బోన్ చైనావి అన్నీ కూడా దొంతులుగా అందంగా సర్దాను. ఉద్యోగం కూడా మానేశాను.
రోజూ వంటింట్లో తుడిచే పని, మైక్రో ఓవెన్లో వంట చేస్తూ ప్రతి నిమిషం ఎంజాయ్ చేస్తూ గడిపేస్తున్నాను. అసలు ఎన్ని రోజులైందో నాకే తెలీదు. పైగా ఉత్సాహం రోజు రోజుకి ఎక్కువై మానసికంగా పదేళ్లు వెనక్కి నన్ను జార్చింది. మధ్యాహ్నం ఒంటిగంట దాటింది. అందరూ భోజనాలు చేశారు. మేము తిన్న వెండి కంచాలు, గ్లాసులు, చెంబు కడిగి బట్ట పెట్టి తుడుస్తున్నాను. ఫోన్ మోగింది. కోడలు తన గదిలో పడుకుని ఉంటుందని అనుకుంటూనే వెంటనే రిసీవర్ ఎత్తాను. హలో అనే లోపలే అవతల నుంచి కోడలు గొంతు హలో అంది. ఏం చేస్తున్నావు? అవతలి గొంతు. పక్కెక్కాను. ఏదో మ్యాగజైన్ చదువుతున్నాను. కిలకిలా నవ్వులు. నీకేమి అదృష్టవంతురాలివి, అత్తగారిని వంటింట్లో కట్టేశావు. కోతికి కొబ్బరికాయ, ఎవరి పిచ్చి వాళ్ళకానందం. గలగలా నవ్వులు. నీకు చాలా తెలివుంది బాబు, నాకో ఉపాయం చూపించకూడదు? నీలాంటి భోగం నాకు పట్టేందుకు? అలంకృత వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారట. మీ వంటింటిని డిజైనర్ వంటిల్లులా చేయించు. మా అత్తగారిలా మీ అత్తగారు కూడా ఒక్కటే సర్దడం, తుడవడం, దులపడం, వీలైతే డిష్ వాషర్ కూడా పని మనిషిని మార్పించవచ్చు. ఆగకుండా పకపకా నవ్వులు. తల తిరిగిపోతోంది. కళ్ళు మూసుకున్నాను. అంతకు ముందున్న ఉత్సాహం ఆవిరై పైకెళ్ళిపోయింది. నిర్వీర్యంగా, నిస్త్రాణంగా అలాగే జారి కూర్చుండిపోయాను. నా చిన్నప్పటి ఆశలు, నేను కన్న కలలు, నా సామ్రాజ్యం ముక్కలు ముక్కలుగా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ, మంటలు రేపేస్తూ చెదురు మదురుగా నా కళ్ల ముందు పడిపోతున్నాయి. కథ సమాప్తం.